నా పేరు Bhavani. నేను కనిగిరి నుంచి మాట్లాడుతున్నాను. నేను ధ్యానానికి ఒక పాంప్లెట్ చూసి ధ్యానంలోకి వచ్చాను. నేను ధ్యానంలోకి రాకముందు చాలా గందరగోళంగా ఉండేది. అసలు ఎందుకు జీవిస్తున్నాను అని దానికి అర్థం కూడా తెలియకుండా జీవించాను. ధ్యానానికి వచ్చిన తర్వాత నేను శరీరం కాదు ఆత్మ అని తెలుసుకున్నాను. జీవించడం, మనము జీవించాలి, జీవించనివ్వాలి. ప్రతి క్షణము నాలో ఉన్న లోపాలని నన్ను నేను చెక్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాను. ప్రతిదీ సత్యంలో జీవించాలి అనేది నేర్చుకున్నాను. నా ఇప్పుడు నేను ఇన్నర్ జర్నీ క్లాసు చేస్తూ ఉన్నాను. ఇన్నర్ జర్నీ క్లాసులో నన్ను మాస్టర్స్ ఎంచుకొని చేయమని వాళ్ళే మాస్టర్స్ వచ్చి అడిగి చేయించుకుంటున్నారు. నేను దీనికోసం విశ్వానికి సేవ చేయాలని ఖచ్చితంగా నిర్ణయించుకొని విశ్వం కోసమే జీవించడానికి, సత్యంలో జీవించడానికి నిర్ణయించుకొని ఈ ధ్యానం కోసమే నా జీవితాన్ని అంకితం చేయాలని నిర్ణయించుకుంటున్నాను. ఏ మాస్టర్ అయినా సరే నన్ను ఉపయోగించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను విశ్వానికి సేవ చేయటం కోసమే వచ్చాను అని ఈ ధ్యానం ద్వారా తెలుసుకున్నాను.